మేడం, సార్ పరిస్థితి ఎలా ఉంది?
సారు ఈ రోజుకి నాలుగవ రోజు ఆమరణ నిరాదీక్ష కొనసాగిస్తూనే ఉండండి. ఇప్పటిదాకా కూడా ఎటువంటి పానీయాలు కానీ లిక్విడ్స్ కానీ ఏది తీసుకోలేదు. చాలా సీరియస్గా ఉంది ఇప్పుడు సార్ ఆరోగ్యము. నైట్ వన్ థర్టీకి ఒక దగ్గర దగ్గర ఒక యాభై మంది పోలీసు వాళ్ళు అపార్ట్మెంట్ చుట్టూ వచ్చి డోర్ తలుపులు కొట్టేసి ఒక ఇరవై మంది లోపలికి వచ్చేసి మాత్రం ఎత్తుకెళ్ళి ఎత్తుకెళ్ళిపోయారు సార్ని. తీసుకొచ్చి నాకు నేను కాల్ చేస్తాను తర్వాతకి మేము హాస్పిటల్ తీసుకెళ్తున్నాము, గాంధీకి తీసుకుపోతాము, ఉస్మానియాకి తీసుకుపోతాము, మేము చేస్తాం తర్వాత. కానీ నాకు నేను అక్కడనే ఉన్న తర్వాతకి మా మా మరిదిని తీసుకొని మళ్ళీ ఆ తర్వాతకి కాల్ చేస్తే ఉస్మానియా హాస్పిటల్కి తీసుకొచ్చినామన్నారు. నేను ఇక్కడికి వచ్చేసరికి మూడు అయ్యింది. మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు హాస్పిటల్నే ఉన్నా. ఎర్లీ మార్నింగ్ మళ్ళీ సిక్స్కి వచ్చేసి మళ్ళీ ఇప్పుడు వచ్చిన. అశోక్ సార్ పరిస్థితి మాత్రం చాలా దారుణంగా ఉంది. అసలు సార్ లేవట్లేడు, మొత్తం వీక్ అయిపోయి సారు మాట్లాడడానికి కూడా వాయిస్ రావట్లేడు. మీడియా వాళ్ళు ఎవరైనా ఫుటేజ్ ఏమన్నా తీసుకోవాలంటే అలో చేయట్లేరు, స్టూడెంట్స్ని అలో చేయట్లేరు, చూడడానికి ఎవరైనా లీడర్స్ వస్తే అలో చేయట్లేరు. మీరు కూడా చూసారు, ఇప్పుడు ఫుటేజ్ తీసుకున్నా అన్నారు, అది కూడా అది వాళ్ళు మిమ్మల్ని బెదిరించి అది కూడా డిలీట్ చేయించారు. అసలు ఏమనుకుంటారో నాకు అర్థం కావట్లేదు. అశోక్ సార్తో పాటు ఆ ఉన్న ముగ్గురు స్టూడెంట్స్ పరిస్థితి కూడా చాలా ఘోరంగా ఉంది. నైట్ ఇంద్రసేన అబ్బాయి కూడా అబ్బాయికి మొత్తం నీరసం అయిపోయి కింద పడిపోయిండు. నైట్ ఎంత ఘోరంగా ఉందంటే వాళ్ళు మూడు రోజుల నుంచి దీక్ష చేస్తుంటే కూర్చోడానికి వీల్ చైర్ లేవు. రెండు గంటల పాటు టెస్ట్లని అక్కడికి ఇక్కడికి తిప్పి వాళ్ళకి నేను ఆల్రెడీ వాళ్ళకి చెప్తున్నాను, వాళ్ళు నీరసంగా ఉన్నారు సార్, కనీసం వీల్ చైర్ అయినా అరేంజ్ చేయండి అంటే వాళ్ళు ఏం పట్టించుకోవట్లేరు, పోలీసు వాళ్ళు పట్టించుకోవట్లేరు, లోపల ఉన్న వైద్యులు కూడా డాక్టర్స్ కూడా ఏం పట్టించుకోవట్లేరు. అంత ఘోరంగా ఉందంటే అసలుకి సార్ వాళ్ళు ఈ మూడు రోజుల నుంచి తినకుండా ఉన్నారు. అసలు ఎలా సార్, మాకే మేము మాకే నీరసం వస్తుంది, కనీసం వీల్ చైర్ అయినా అరేంజ్ చేయమని వీల్ చైర్ కూడా లేదు, కనీసం బెడ్లు కూడా మొత్తం ఆ బెడ్లు ఎట్లా ఉన్నాయి అంటే అసలుకి అవి బెడ్స్ కాదు కదా, నేల మీద పండుకోవడం బెటర్ దానికంటే. అంత ఘోరంగా ఉంది లోపల అసలుకి. ఉన్న పేషెంట్లకి పేషెంట్లు అయ్యే విధంగా ఉన్నారు లోపల అసలుకి.
ఎట్లా మేడం, ఎట్లా చూసుకోవచ్చు? ఇప్పుడు కొంతమంది ధర్నాలు చేస్తే ఒక్క రోజుకే అది ఇది అని అంటారు. ఇప్పుడు మూడు రోజుల నుండి కొనసాగుతుంది. ఎందుకు దళితుడనా లేకుంటే గ- ఆ, ధనం లేదనా, ఎలా చూసుకోవచ్చు?
మరి ఎలా చూస్తారు ఏమో కానీ బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నదానికంటే ఇంకా ఘోరంగా ఉంది. నాలుగు రోజుల నుంచి దీక్ష చేస్తున్నా కానీ కనీసం ఎటువంటి స్పందన లేదు. కానీ అశోక్ సార్కి ఏమైనా అయితే మాత్రము ఏమవుతుందో గవర్నమెంట్ కూడా తెలుసు. ఆ ఆ విధంగా కావద్దని మేము అనుకుంటున్నాము. వాళ్ళు అడిగే డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి నెరవేర్చి సార్ని కొంచెం పరిస్థితి చాలా సీరియస్గా ఉంది, కొంచెం ఆలోచించమని చెప్తున్నా నేను కూడా. మీరు కూడా అంత దాకా తెచ్చుకోవద్దు, మా గవర్నమెంట్ ఇప్పటికి కూడా మా గవర్నమెంటే అనుకుంటున్నాము, మాకు అనుకూలంగా స్పందిస్తారని నేను అనుకుంటున్నాను.
అశోక్ సారు నిరుద్యోగుల సమస్యల మీద రాష్ట్రంలో కొట్లాడుతున్నటువంటి ఏకైక వ్యక్తి. ఆ మనిషికి పదవి రావాలనో వాళ్ళ యొక్క ఆస్తుల సంఖ్య పెరగాలనో కొట్లాడటం లేదు. ఒక ఒక రీజనబుల్ కాజ్ మీద కొట్లాడుతుండడం జరిగింది. ఒక నాలుగు రోజుల నుంచి ఆమరణ నిరాహార దీక్ష సైతం చేస్తున్నప్పటికీ దీక్ష చేసుకునేటటువంటి స్వాతంత్రం లేదా, ధర్నా చౌక్లోకి మీరు పర్మిషన్ ఇయ్యలే కాబట్టి మేము ఇంటి దగ్గర దీక్ష చేసుకోవడం జరిగింది. అయినా కానీ దీక్ష చేసుకోకుండా మమ్మల్ని అడ్డుకొని మొత్తం చేసిన తర్వాత నాలుగు రోజుల నుంచి ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో అత్యంత కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి సైతం ఇక్కడ ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నప్పటికీ మంత్రుల నుంచి కానీ ముఖ్యమంత్రి నుంచి కానీ ఎటువంటి స్పష్టత లేకుండానే మంత్రిమండలి నిర్ణయాలు అనేది జరుగుతున్నది. కాబట్టి మేము అడిగేది ఏంది, ఎవరో ఎవరికో పుట్టినటువంటి బిడ్డలకు మేము తీసుకొచ్చి పెంచుకుంటాం పెంచుకుంటాం అంటుంది ప్రజెంట్ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. ఒక్క నోటిఫికేషన్ అన్న ఇచ్చిందన్న, ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వకుండానే రెండు లక్షల ఉద్యోగాలలో ముప్పై వేల ఉద్యోగాలు ఆల్రెడీ ఫిల్ it అంటుంది. ఏ విధంగా ఫిల్ చేసిర్రు మీరు? ఏ విధంగా వచ్చిన మూడు నెలల్లో ఎగ్జామ్ నోటిఫికేషన్ ఇవ్వకుండానే ముప్పై వేలు చేసిరంటే మీరు ఏ విధంగా ఫిల్ చేసిరంటే వేరే వాళ్ళు ఇచ్చినటువంటి ఉద్యోగాలు ఏదైతే ఉన్నాయో వాటికి మీరు పెద్ద పెద్ద ఎత్తున ఎల్బీ స్టేడియంలో మీటింగ్లు పెట్టి వాళ్ళకు నియామక పత్రాలు ఇస్తారు కానీ ఎగ్జామ్లు పెట్టాలి మీరు. అన్ని తప్పిదాలే అన్న. గురుకుల రీలింక్విష్మెంట్ అనేది నోటి కాడికి వచ్చినటువంటి కూడును వీళ్ళు కాలితోటి తన్నేటటువంటి పరిస్థితి చేస్తారు. వేసిందే తొమ్మిది వేలు, అందులో మూడు వేల రెండు వందలు బ్యాక్లాగ్ అవుతున్నాయి. తొమ్మిది వేలలో మూడు వందల మూడు వేల రెండు వందల ఉద్యోగాలు బ్యాక్లాగ్ అవుతున్నాయి. ఈ ఉద్యోగాలు బ్యాక్లాగ్ అవుతున్నాయి కాబట్టి ఒక రీలింక్విష్మెంట్ ఆప్షన్ ఇవ్వమని చెప్పి అడిగినాం. అది న్యాయబద్ధమైనటువంటి కోరిక, జస్టిషబుల్ ప్రిన్సిపల్ అది. దాన్ని మీరు ఎందుకు కన్సిడర్ చేయట్లే అనేది ఎవరికి తెలియదు. ఏడు వందల ఎనభై మూడు గ్రూప్ టూ పోస్టులు, పదమూడు వందల ఎనభై ఎనిమిది గ్రూప్ త్రీ పోస్టులు, వాటికే ఎగ్జామ్లు పెడుతున్నారు. అంటే ఒక్క పోస్టు కూడా పెరగలే. గ్రూప్ వన్లో కుక్కకి బిస్కెట్ వేసినట్టుగా ఒక అరవై పోస్టులను మాత్రమే పెంచడం జరిగింది. మెగా డిఎస్సి అని చెప్పి దగా డిఎస్సిని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ప్రజాస్వామ్య ప్రభుత్వం అంటుర్రు, ప్రభ ప్రజాప్రభుత్వం అంటుర్రు, కంచెల్ని బద్దలు కొట్టినా అంటుర్రు. కంచెలు కాదు, మీరు అత్యంత త్రీ లేయర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. లోపలికి మమ్మల్ని ఎందుకు స్టూడెంట్స్ని ఎందుకు పంపారు మీరు? స్టూడెంట్స్ని పంపించట్లే, మీడియాని పంపించట్లే, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా పంపించట్లే. ఏం నక్సలైట్ అండి ఆయన? నక్సలైట్ కాదు కదా.
అట్లా ఈ పోలీసుల రాచరికాన్ని ఇలా చూడొచ్చు. ఇప్పుడు చూస్తే ఘోరంగా ఉంది. అక్కడ లోపల నలుగురు ఐదు బెడ్ చుట్టే ఉన్నారు, మమ్మల్ని పర్మిషన్ ఇవ్వట్లేదు.
ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఏమవుతుంది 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 అనుకోరు. చూసిరు గ్రూప్ టూ ఉద్యమం అనేది చెలరేగింది. తర్వాత టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కూలిపోవడానికి కారణం నిరుద్యోగులు ఉద్యోగులు కలిసే ప్రభుత్వాన్ని కూలగొట్టడం జరిగింది. వీళ్ళకి ఈ విషయం తెలుసు. మరి ఎన్ని రోజులు చూస్తారో చూద్దాం. ఎంత తీవ్రతరం అశోక్ సార్కి గనక ఏమన్నా అయితే రాష్ట్రం అగ్నిగుండం అవుతుంది. అది తెలుసు, వాళ్ళకు కూడా తెలుసు. బట్ వాళ్ళు ఏం రెస్పాండ్ కావట్లే. చూద్దాం, we will see what happen in future.
ఇంకా చాలా మంది ఇప్పుడు సార్ ఒకటే కాదు, చాలా మంది నిరాహార దీక్ష ప- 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 పట్టారు. కానీ ఎలా తీసుకోవచ్చు ఇప్పుడు గవర్నమెంట్ ఇంతవరకు కూడా ఏమి ఇవ్వకపోవడం?
దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిరసన దీక్షలు, నిరాహార దీక్షలు అనేవి కొనసాగుతూనే ఉంటాయి. మా యొక్క సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఈ నిరుద్యోగ ఎజెండా అనేది అందరూ మోస్తుర్రు, అందరు దింపేస్తారు. కానీ అశోక్ సార్ అనేటోడు ఎప్పుడు మాకు అండగా ఉంటాడనేటటువంటి నమ్మకంతోనే ముప్పై లక్షల మంది నిరుద్యోగులు అతని అతని మీద నమ్మకంతో మాత్రమే బతుకుతుండడం జరుగుతుందన్న.